మల్కాజ్గిరి లోక్సభ రాజకీయం ఇప్పుడు రాష్ట్రమంతటా మాత్రమే కాదు, దేశమంతటా హాట్ టాపిక్గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఈ లోక్సభ సెగ్మెంట్లో ఇప్పుడు ఎవరు గెలవబోతున్నారు అనేది ప్రతిష్టాత్మకంగా మారింది. బీజేపీ కూడా ప్రెస్టీజియస్గా తీసుకొని ఈ స్థానంలో ఈటల రాజేందర్ను బరిలోకి దింపింది. మళ్లీ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పట్టుమీదున్న రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్యనందిత అకాల మరణంతో అనివార్యమైన సికింద్రాబాద్ కంటోన్మెంట్ రాజకీయ పరిణామాల్లో రాజకీయాలు వేడెక్కాయి. బై ఎలక్షన్స్ అభ్యర్థిత్వం కోసం బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో నేతల మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. గత ఎన్నికల్లో దివంగత గద్దర్ కూతురు వెన్నెల ఇక్కడి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆమె మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఇప్పుడు కూడా ఆమె టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఈసారి ఆమెకు టికెట్ దక్కే ఛాన్స్ లేదని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచిన శ్రీ గణేష్ రెండు రోజుల క్రితం కాంగ్రెస్లో చేరారు. టికెట్ వస్తుందన్న నమ్మకంతోనే పార్టీ మారినట్టు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు లాస్యనందిత సోదరి నివేదిత కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. అయితే కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం కొత్త వ్యక్తిని ఇక్కడి నుంచి బరిలో దింపాలని భావిస్తున్నట్టు సమాచారం. అందులో భాగంగానే కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ను పోటీలో దించే అవకాశం ఉందని ఆ పార్టీలో ప్రచారం జరుగుతున్నది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అద్దంకి దయాకర్కు టికెట్టు ఇవ్వలేదు. అలాగే ఇటీవల ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తారని ప్రచారం జరిగినా ఆఖరి నిమిషంలో ఆయనకు ఆ పదవి దక్కలేదు. ఈ నేపథ్యంలో కంటోన్మెంట్ నుంచి ఆయనకు అవకాశం కల్పించే ఛాన్స్ ఉందని చెప్తున్నారు.